నా పేరు ప్రణవి.
నా పేరు హిమవంత్.
నా పేరు విష్ణుప్రియ.
నా పేరు మణికంఠ.
ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసా, మాట్లాడడం కూడా ఒక కళే. మాటకున్న శక్తి చాలా గొప్పది. మాటకెంతో విలువ ఉంది. ఎదుటివారి మాట మనల్ని నొప్పించగలదు, ఆపదల నుండి తప్పించగలదు. మరియు శబ్దశక్తి తెలిసిన వారికే మాట్లాడడం తెలుస్తుంది. ఉదాహరణ చెప్తా చూడండి. నితిన్ మెట్లు ఎక్కుతున్నాడు, చరణ్ మెట్లు దిగుతున్నాడు. నితిన్కి చాలా కోపం ఎక్కువ. అప్పుడు నితిన్ అన్నాడు, నేను మూర్ఖులకు దారివ్వనని అన్నాడు. వెంటనే చరణ్, పర్లేదు నేను ఇస్తానని అన్నాడు. ఇప్పుడు మూర్ఖుడు ఎవరు? నితిన్. చూసారా మాటకి ఎంత చమత్కారం ఉందో? ఇప్పుడు అలాంటి ఇంకొన్ని మాటలు చెప్పడానికి హిమావంత్ వచ్చేస్తున్నాడు.
నా పేరు హిమవంత్. ఒక ఆమె ఇంకొక ఆమె కొట్లాట పెట్టుకొని ఆ కొట్లాటలో రెచ్చిపోయి చీ కుక్క అనింది. ఆమె ఏ అక్క అనింది. మొదటి ఆమెకి తిక్క కుదిరింది.
చూసారా మాటకున్న శక్తి ఎంత గొప్పదో?
తాంబూలం కోసము ఒక పెద్ద ఆయన అక్కడే ఉన్న తమలపాకులు కట్టే వాటిని, ఏమో ఆకుల గంధం ఎక్కువైంది, దవడ పలుగుతుంది అని అన్నాడు. ఆ పక్కనే ఉన్న అరటిపళ్ళ గెలకు చెయ్యి ఆనించి నిలబడ్డాడు. అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఆయన చేయితి ఏమన్నావోయ్, పళ్ళు రాలుతాయి అని అన్నాడు. మాటకు మాట, దెబ్బకు దెబ్బ.
మాటకున్న విలువ ఎంతో గొప్పది. ఇప్పుడు చూశారు కదా. ఇప్పుడు అలాంటి ఇంకో మాట చెప్పడానికి మణికంఠ వస్తున్నాడు.
నా పేరు మణికంఠ. ఒక పెళ్లి వేడుకలో కొందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒక ఆయన పెద్ద ఆయనను నీకు ఎన్నేళ్ళు అని అడిగాడు. దానికి ఆ పెద్ద మనిషి 7 ఏళ్ళు అన్నాడు. అందరు విషయం తెలుసుకొని ఆశ్చర్యపోయారు. మళ్ళీ ఆ పెద్ద మనిషి నేను నిజమే చెప్పాను, నాకు 7 7 7 అని 49 అని అన్నాడు.
చూసారా మాటకున్న చమత్కారం ఎంత గొప్పదో? అందుకే మనం ఎప్పుడు ఏమంటున్నామో దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ధన్యవాదాలు.